నాయుడు సైకో. తాను ఎమ్మెల్యేగా గెలవలేనని తెలిసి అమ్మని నాన్నని టార్చర్ పెట్టి దొంగదారిన ఎమ్మెల్సీ అయి మంత్రి అయిన లోకేష్ సైకో. సొంత జెండా పెట్టుకొని పద్నాలుగు సంవత్సరాల్లో నేను ఈ మంచి పని ప్రజలకు చేశానని చెప్పుకునే దమ్ము ధైర్యం లేని లోకేష్ చంద్రబాబు నాయుడు సొంత జెండా ఎజెండాతో వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడటం చూస్తుంటే కొండను చూసి కుక్కలు మొరిగినట్టు అనిపిస్తుంది. ఇంకనైనా జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ మీరు చెప్పాలి, లేదా భువనేశ్వరి అమ్మ లోకేష్ తోనూ చంద్రబాబు నాయుడుతోనూ చెప్పి విజయమ్మకి జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పించాలి. లేకపోతే మీరు ఎన్టీఆర్ గారి కూతురే కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. విలువలు లేకుండా నీ భర్త కొడుకు మాట్లాడుతుంటే దీన్ని కనుక నువ్వు ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా ఇవే తిట్లు భవిష్యత్తులో మీరు కూడా వినాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మా సహనాన్ని పరీక్షించద్దండి. జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఈ రాష్ట్ర ప్రజలకి దేవుడు లాంటి వాడు. మా గుండెల్లో గుడి కట్టుకొని పూజిస్తున్నాం. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా ప్రతి కుటుంబానికి ఒక కొడుకులాగా పనిచేస్తున్న జగన్ గారిని మాట్లాడటం ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా అవమానించినట్టు అన్నది గుర్తుపెట్టుకోండి. ఆయన గుర్తుపెట్టుకొని రాజకీయాన్ని రాజకీయంగానే చూడండి, కానీ వ్యక్తిగతంగా చూస్తే మాత్రం తాటలు తీసేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం. కుట్ర రాజకీయాలు చేసే టీడీపీ.
మన చిత్తూరు వార్తలు మన వేటు న్యూస్లో. Download Way two News app.